టైమ్ కాలం అన్నిటికీ సమాధానం చెబుతుంది. రెండు నెలల క్రితం విలన్లా ఉన్నవాడు ఇప్పుడు హీరో అయిపోయాడు. అతడే మన హార్దిక్ పాండ్యా.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఐపీఎల్లో ఏ ముహూర్తాన ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ తీసుకున్నాడో కానీ అప్పటి నుంచి పాండ్యాను దరిద్రం పట్టేసుకుంది. రోహిత్ శర్మను అవమానించాడని హిట్ మ్యాన్ ఫ్యాన్స్తో పాటు మీడియా కూడా పాండ్యా మీద దుమ్మెత్తిపోసింది. ఇదంతా మౌనంగా భరిస్తున్న టైంలో పర్సనల్గానూ పాండ్యాను ఇబ్బందులు చుట్టుముట్టాయి. తన భార్య విడాకులు కోరుతోందంటూ వచ్చిన వార్తలు పాండ్యా కెరీర్ మీద ప్రభావం చూపిస్తాయేమో అనుకున్నారు చాలామంది. కానీ కాదు. Hardik Pandya T twenty world కప్లో రెచ్చిపోతున్నాడు. అటు బౌలింగ్లో అదరగొడుతున్న పాండ్యా ఇప్పుడు అవకాశం చిక్కినప్పుడల్లా బ్యాటింగ్లోనూ రఫ్ ఆడించేస్తున్నాడు. ఈ వరల్డ్ కప్లో పాండ్యా బ్యాటింగ్ చేసింది ఇప్పటివరకు మూడు సార్లు మాత్రమే. మొదట పాకిస్తాన్తో మ్యాచ్లో ఏడు పరుగులకి అవుట్ అయిన ఆఫ్ఘనిస్తాన్ మీద మ్యాచ్లో ముప్పై రెండు పరుగులు కొట్టాడు. నిన్న బంగ్లాదేశ్ మీద మ్యాచ్లో హాఫ్ సెంచరీ కొట్టాడు. టీమిండియా నిన్న నూట తొంభై ఆరు పరుగుల భారీ స్కోర్ చేయగలిగిందంటే కారణం పాండ్యానే. అందుకే నిన్న బంగ్లాదేశ్ విక్టరీ తర్వాత మ్యాన్ ఆఫ్ the match అవార్డును కూడా అందుకున్నాడు. ఫినిషర్ అయిన పాండ్యాకు బ్యాటింగ్ వచ్చింది అంటే team India top and middle order కుప్పకూలాయి అని అర్థం. అలాంటి క్రూషియల్ టైమ్స్లో పాండ్యా వరుసగా ఈ రెండు మ్యాచ్ల్లోనూ చేసిన పరుగులు భారత్ విజయానికి కారణమయ్యాయి. మరోవైపు బౌలింగ్లోనూ పాండ్యా రాణిస్తున్నాడు. నిన్న బంగ్లాదేశ్తో మ్యాచ్లో తంజిద్ హసన్, లిటన్ దాస్ చాలా కాన్ఫిడెంట్గా ఆడుతుంటే లిటన్ దాస్ను అవుట్ చేసి భారత్కు తొలి వికెట్ అందించింది పాండ్యానే. ఇవే కాదు, ఐర్లాండ్ మీద మూడు వికెట్లు, పాకిస్తాన్ యూఎస్ఏ మ్యాచ్లో రెండేసి వికెట్లు తీశాడు పాండ్యా. ఈ వరల్డ్ కప్లో ఇప్పటివరకు ఐదు మ్యాచ్ల్లో ఎనిమిది వికెట్లు తీసి తన ఆల్రౌండర్ పాత్రకు న్యాయం చేస్తున్నాడు. అలా అటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో ఇరగదీస్తూ kung fu Pandya is back అనిపిస్తున్నాడు మన హార్దిక్ పాండ్యా.